ఆదేశానుసారం నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి, నారాయణఖేడ్ సిఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం నారాయణఖేడ్ పట్టణంలోని సాహితీ జూనియర్ కళాశాల, యువ చైతన్య డిగ్రీ కళాశాలలో షీటీం ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. విద్యార్థులకు focso చట్టం మీద అవగాహన కలిగించారు. ఎవరైనా వేధిస్తే పోలీసులను సంప్రదించాలని తెలిపారు. షీటీం విద్యార్థులకు ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ cyber crime help line number 1930, child help line number 1098, dial 100లను వినియోగించుకోవాలని తెలియజేశారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ లక్ష్మణ్, సంకీర్తనారెడ్డి, ప్రశాంత్ రెడ్డి, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం సైబర్ crime ఫోటోలలో, టీవీలలో మరియు సోషల్ మీడియా ద్వారా బాగా ప్రచారం జరుగుతూ ఉంటుంది, అందరూ వింటూ ఉంటారు కదా. What is a cyber crime? ఎవరు చెప్పగలుగుతారు? ఎనీబడి? సింపుల్, అందులోనే ఉంది మీనింగ్, అందులోనే ఉంది. Cyber crime, cyber fraud, crime, ప్రతి నేరం కూడా సైబర్ crime అనబడుతుంది. ఓకేనా? మేము చాలా సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నాము, పేపర్ ప్రకటన చేస్తూనే ఉన్నాము. ఒక గవర్నమెంట్ ఒక పథకం, ఒక స్కీమ్ తీసుకొచ్చిందంటే దాని మీద అప్లికేషన్ కొరకు వాడు ఒక ఏపీకే ఫైల్ సృష్టిస్తూ ఉంటాడు అనమాట. ఈ మధ్యలో కిసాన్ ఏపీకే ఫైల్ అంటే రైతు అందులోకి వెళ్ళి అప్లికేషన్ చేసుకుంటే అదేదో ఐడి కార్డు వస్తుంది, రైతుకు ఒక ఐడి కార్డు వస్తుంది, మన సెంట్రల్ స్కీమ్ నుంచి ఏమైనా ఉంటే మనకు వస్తుందని చెప్పేసి అందరూ గుడ్డిగా ఏపీకే ఫైల్స్ క్లిక్ చేయగానే వాని మొబైల్ హ్యాక్ అవుతుంది. వాని మొబైల్తో పాటు ఆ మొబైల్లో ఎన్ని కాంటాక్ట్స్ ఉన్నాయో అన్ని కాంటాక్ట్స్ కూడా ఏపీకే ఫైల్ పంపించేస్తారు. మనం ఏం తెలుసు, మరి వాళ్ళు ఫ్రీగా పంపించారు టక్క టక్క నొక్కేస్తాం. ఆ నొక్కగానే మన యొక్క హ్యాండ్సెట్ ఎవరి అధీనంలోకి వెళ్ళిపోతుంది, అంతా ఆ సైబర్ ఫ్రాడ్స్ యొక్క వ్యక్తి యొక్క అధీనంలోకి వెళ్ళిపోయి మన అకౌంట్లో ఉన్న డబ్బంతా కూడా కాల్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి కూడా చాలా జరిగినాయి. సో ఇంకా చెప్తే చాలా ఉన్నాయి, మనకున్న తక్కువ సమయం, మళ్ళీ మీకు తర్వాత క్లాసెస్ ఉంటాయి కాబట్టి thank you, ధన్యవాదాలు.
టైంలో ఏం చేయండి అంటే 1098 నంబర్ ఉంది, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ మొబైల్ నంబర్ అది 1098 నంబర్. ఆ నంబర్కు కాల్ చేస్తే ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతాం, మీరున్న ప్లేస్కి వచ్చి రెస్పాండ్ అవుతాం. ఇంకోటి మెయిన్ గుర్తుంచుకోండి, ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే, మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే సీక్రెట్గా ఉంచుతాం. మీ మొబైల్ నంబర్ కానీ, మీ పేరు కానీ, మీ కాలేజ్ నేమ్ కానీ, మీ విలేజ్ నేమ్ కానీ ఏది బయట పెట్టం. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అన్నీ ఇవ్వండి. హరాస్మెంట్ చేస్తుండన్నా సరే, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, మీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, మీకు ఎవరైనా హరాస్మెంట్ చేస్తున్నా సరే, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే చెప్పండి. ఈ మధ్యలో ఏంటి అంటే మొబైల్స్ ద్వారా ఎక్కువ జరుగుతున్నాయి. మొబైల్స్ ద్వారా వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, నార్మల్ మెసేజ్ ద్వారా కానీ ఫోను ఎంత తక్కువ వాడితే అంత మంచిది. సరే వాడుతున్నాం కదా, మెసేజ్ చేస్తున్నాం కదా, డిలీట్ చేస్తున్నాం, ఇన్స్టాగ్రామ్ చేస్తున్నాం కదా, డిలీట్ చేస్తున్నాం. మనం ఫోను ఎప్పుడైతే ఆన్ చేస్తున్నామో, ఎప్పుడైతే ఓపెన్ చేస్తున్నామో, ఎక్కడైతే ఎండ్ అవుతున్నాయో ప్రతి డేటా వస్తుంది అందులో, ప్రతి సెకండ్స్తో సహా, మిల్లీ సెకండ్స్తో సహా. లేదు నేను ఇన్స్టాగ్రామ్ వాడుతున్నా, ఇందులో మాట్లాడితే డిలీట్ చేసుకోవచ్చు, ఫేస్బుక్లో మాట్లాడితే డిలీట్ చేసుకోవచ్చు, ఏం దొరకదులే ఇన్ఫర్మేషన్. చాలామంది ఆ టెక్నాలజీ వాడుతుండ్రు. కానీ ఏ చిన్న మిస్టేక్ జరిగినా, ఏ చిన్న కేసు వచ్చినా మొబైల్ ద్వారానే ప్రతి ఇన్ఫర్మేషన్ దొరికేది. ప్రతిదీ ఇన్ఫర్మేషన్ మొబైల్ ద్వారా. పోనీ మొబైల్స్ ద్వారా సబ్జెక్టు పరంగా డిస్కషన్ చేయండి, తప్పు లేదు. కానీ దానికి ఇన్స్టాగ్రామ్ గాను ఫేస్బుక్ గాను ఒకరికి పర్మిషన్ లేకుంటే ఇంకోరు.
చేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? మహిళల గురించి చెప్తున్నాము. ఒంటరిగా పోయినప్పుడు మన ఇంటి వాళ్ళకి చెప్పాలి, ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుంటే ఆటో ఆయన మీద కానీ ఒక వ్యక్తి మీద కానీ సమాజంలో ఎవరికి నమ్మడానికి వీల్లేదు. సమాజంలో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలివాడి దాకా నేరాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి వయసుతో తేడా లేకుండా మహిళల పైన లైంగికంగా వేధింపులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మీరు భద్రతగా ఉండాలనే సిటీను మన తెలంగాణ ప్రభుత్వం తీసింది. కాబట్టి మేము అక్కడక్కడ ఉంటాం, మొత్తం ఈ నారాయణఖేడ్లో ఉంటాం. నారాయణఖేడ్ అప్పుడప్పుడు మండల వైజ్గా వారానికి ఒకసారి రెండుసార్లు తిరిగేసి వస్తాం. ఇద్దరం ఎంతకని తిరుగుతాం ఒక మాట అంటున్నా. అందు గురించి మీరు సేఫ్గా ఉండాలంటే కొన్ని నంబర్లు మా అమ్మాయి చెప్పినట్టు, మా కానిస్టేబుల్ చెప్పినట్టు కొన్ని నంబర్లు నోట్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ 100 నంబర్, 1098 ఈ సిటీ నంబర్, 122, 181. ఈ ఎమర్జెన్సీ నంబర్లు మీరు అప్పుడు నోట్ చేసుకొని ఉండాలి. మీకు ఎవరైనా ఫాలో అవుతున్నారు 100 ఇమీడియట్లీ పోలీస్ వాళ్ళు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా అని అడుగుతారు. మేము నారాయణఖేడ్ నుంచి ఫలానే ఈ ఎంత ఊరు నుంచో ఏదో విలేజ్, మీరు ఎక్కడి నుంచి వెళ్తారో ఆ విలేజ్ కన్సర్న్ పోలీస్ వాళ్ళు ఇమీడియట్లీ వచ్చేస్తారు. ఓ 10 నిమిషాల్లో చేస్తారు 100 డైల్ చేస్తే. అర్థమవుతుందా? సి టీమ్ అనేది మహిళల భద్రత గురించి సి టీమ్ పనిచేస్తుంది. మీరు మాత్రము తప్పులు చేయొద్దు. ఫోన్ ద్వారా ఎక్కువ పిల్లలు చెడిపోతున్నారు. అబ్బాయిలు కూడా చెప్పేదండి ఏంటంటే, మీరు అమ్మాయిలను వేధిస్తే కఠినమైన శిక్షలు ఉంటాయి. ఒకసారి రెండుసార్లు కౌన్సిలింగ్ చేస్తాం మేము. తర్వాత.